నమస్తే, welcome to SSG news TV. మరి మీ ముందుంది శ్రీనివాస్. మరి చాలాసార్లు చెప్తున్నట్టుగా ఈ యూట్యూబ్ ఛానళ్ళ మీద చాలామంది అపోహలకు పోతున్నారు. యూట్యూబ్ అంటే ఓన్లీ మొబైల్లో మాత్రమే వస్తుంది, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు చేసుకుంటారు అని చెప్పేసి అంటున్నారు. అయితే యూట్యూబ్లో వచ్చేవన్నీ నిజాలే అని చెప్పేసి అనడానికి లేదు, అబద్ధాలు అనడానికి లేదు. యూట్యూబ్లో వచ్చేవన్నీ అబద్ధాలు అనడానికి లేదు. అయితే యూట్యూబ్లో చాలామంది కూడా యూట్యూబ్ను చూసి ఏ ఇదెంత, దీని బతుకెంత, తీసేస్తే పోతుంది అని చెప్పేసి కొంతమంది వారికి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. వారికి ఇష్టం వచ్చినట్టు చేస్తూ ఉన్నారు. యూట్యూబ్ జర్నలిస్టులు అంటే చిన్న చూపు చూస్తూ ఉన్నారు. న్యూస్ కవరింగ్కి వెళ్తే తిరిగి వాళ్ళ మీదనే వీళ్ళు మమ్మల్ని డబ్బులు అడిగినరు అని చెప్పేసి కేసులు పెడుతూ ఉన్నారు. ఇక అది వెనక ముందు చూసుకోకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వాళ్ళ ఎక్విప్మెంట్స్ కానీ, అంటే వాళ్ళ పరికరాలు కానీ జప్తు చేస్తూ ఉన్నారు. అయితే గతంలో NK24 Srinivas పైన ఈ విధంగానే జరిగి ఆయన మొబైల్ను జప్తు చేసిండ్రు. అదేవిధంగా ప్రస్తుతం న్యూస్ లైన్ శంకర్ గారి న్యూస్ లైన్ ఆఫీస్ నుండి సిస్టమ్స్ అన్నీ కూడా తరలించారు. అయితే ఇది ఎంతవరకు సమంజసం అండి? ఇది ఎంతవరకు సమంజసం? న్యూస్ లైన్ వాళ్ళు కానివ్వండి, ఇట్లా ఇంకెవరైనా కానివ్వండి, న్యూస్కి సంబంధించి భావస్వేచ్ఛ ప్రకటన అనేది ఒకటి ఉంది. ఆ భావస్వేచ్ఛ ప్రకటనను మాత్రమే వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి అదైతే అందరికీ ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ యూట్యూబ్ నడిపించుకునే వాళ్ళం కూడా ట్రేడ్ మార్క్ కానీ, లేకపోతే దీనికి సంబంధించిన లైసెన్స్ లాంటివి కానీ తీసుకొని మేము న్యూస్లను నడుపుతున్నాం. ఏదో ఆషామాసిగా ఏదో యూట్యూబ్ పెట్టుకొని ఎవరు పడితే వాళ్ళు చేసుకుంటున్నట్టు ఎంటర్టైన్మెంట్ ఛానల్స్ నడిపించట్లేదు. అందుకే మాకు అంతగా వ్యూస్ రావు. కారణం ఏంటిదనంటే ఎంటర్టైన్మెంట్ చేయట్లేదు, మేము ప్రజలకు ఉపయోగపడే పనులు చేస్తున్నాం. అయితే ఇక్కడ ఏం జరుగుతుంది అని అంటే వీళ్ళకి ఏదైనా అంటే ఏదైతే న్యూస్ కవర్ చేయడానికి వెళ్తారో వాళ్ళను వాళ్ళు రక్షించుకోవడానికి అక్కడికి ఎవరైతే విలేకరులు న్యూస్ కవర్ చేయడానికి వెళ్తారో వాళ్ళపైనే తప్పుడు కేసులు బనాయించి వాళ్ళను జైల్లో వేయించడం, అదేవిధంగా వాళ్ళ న్యూస్ ఛానల్స్ మూత పడేలాగా చేయడం జరుగుతూ ఉంది. దీనికి ఒక ఉదాహరణ న్యూస్ లైన్ శంకర్ కానీ, నేను ఇప్పుడు ఇందాక చెప్పింది NK24 Srinivas గారు కానివ్వండి, NK24 Srinivas గారు కానివ్వండి, ఈ కోవ కిందకే వస్తారు. అంటే వాళ్ళ ఎక్విప్మెంట్స్ మరి పోలీసు వాళ్ళు స్వాధీనం చేసుకొని జప్తు చేశారు. అయితే ఇక్కడ వాళ్ళు ఏదో ఆడుకోవడానికి దీంట్లో రాలేదండి, ప్రజాసేవ చేయడానికి వచ్చినారు, ప్రజాసేవ చేయడానికి వచ్చినారు. అయితే న్యూస్ కవర్ చేయడానికి వెళ్ళిన వాళ్ళు మీరు ఎలాగనుకుంటారు అసలు? మీరు ఎట్లా అనుకుంటారు అసలు? వాళ్ళు మీకు వాళ్ళు వాళ్ళని వాళ్ళను కప్పిపుచ్చుకోవడానికి, వాళ్ళు చేస్తున్న తప్పుల్ని కప్పిపుచ్చుకోవడానికి న్యూస్ ఛానళ్ళ మీద పడి మరి మాకు మమ్మల్ని ఇట్లా అంటున్నారు అని చెప్పేసి, అదేవిధంగా మమ్మల్ని లంచాలు అడుగుతున్నారు అని చెప్పేసి, అదేవిధంగా ఇట్లా తప్పుడు న్యూస్లను కవర్ చేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు చెప్పడం, మీరు వచ్చేసి అరెస్టులు చేయడం, మరి వెనక ముందు చూసుకోకుండా ఇవన్నీ చేస్తూ ఉంటారు. అప్పుడప్పుడు మీ న్యూసెస్ కూడా కవర్ చేస్తాం మేము. పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు మాకు ఇచ్చిన విలువైన న్యూస్లు కూడా, అంటే వార్తలు, విలువైన వార్తల్ని కూడా కవర్ చేస్తూ ఉంటాం మేము. మరి అప్పుడు తెలీదా మీకు? అప్పుడు తెలీదా? అప్పుడు తెలీదా మీకు వీళ్ళు జర్నలిస్ట్లా లేకపోతే తప్పుడు జర్నలిస్ట్లా అనేసి? ఎందుకు ప్రశ్నిస్తా ఉన్నానంటే గతంలో జరిగినాయి, ఇకపై కూడా అలాంటివి జరిగే సందర్భాలు కనబడతాయి అని చెప్పేసి అర్థమవుతా ఉంది. మరి ఇట్లాంటివి జరగడానికి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా మరి అగ్నికి ఆజ్యం పోసినట్టే చేసిండ్రు. మీరు ఒక మెడలో ట్యాగ్ వేసుకొని, అంటే కుక్క మెడలో బెల్ట్ వేసుకొని ఏడి పడితే ఆడికి పోయి మీరు మేము జర్నలిస్టులం అని చెప్పుకుంటున్నారు. మీరు చెప్పండి జర్నలిస్టులారా, మరి మేము ఎవరిని కన్సిడర్ చేయాలి జర్నలిస్టులు అని చెప్పేసి శాటిలైట్ వాళ్ళను, ప్రింట్ వాళ్ళను అడిగిండ్రు. మీరు అడిగినారు తను. మరి ఈ విధంగా చూసుకుంటే అంటే వాళ్ళు మాత్రమే ఇక్కడ జర్నలిస్టులు అనేసి ఎక్కడ రాసిపెట్టి లేదు, ఎక్కడ ప్రభుత్వంలో మన రాజ్యాంగంలో రాసిపెట్టి లేదండి సార్. సీఎం రేవంత్ రెడ్డి గారు వాళ్ళు మాత్రమే జర్నలిస్టులు అని చెప్పేసి రాసి పెట్టి లేదు.
జర్నలిజం అనేది ఒకరి సొత్తు కాదు. ఇది శాటిలైట్ వాళ్ళు మాత్రమే జర్నలిజం చేయాలి, శాటిలైట్ వాళ్ళు మన ప్రింట్ మీడియా వాళ్ళు మాత్రమే చేయాలి అని చెప్పేసి ఎక్కడ రాసిపెట్టలేదు. ఇది మీరు గుర్తు పెట్టుకొని వ్యాఖ్యానిస్తే బాగుంటుంది. ధన్యవాదాలు.